తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ గూడూరు 2024 జనవరి 12వ తేదీ మన సంస్థ 4వ వార్షికోత్సవం సందర్భంగా జనవరి 2వ తేదీ నుంచి 12వ తేదీ వరకు ప్రగతి వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ వారోత్సవాల్లో భాగంగా ఈ నెల 12వ తేదీన శుక్రవారం ఉదయం 10:30 గూడూరులోని శ్రీ చైతన్య స్కూల్ నందు ముగ్గుల పోటీల్లో ముఖ్య అతిథులుగా మహిళా మండలి సెక్రటరీ స్నేహలతారెడ్డి గారు, ఇన్నర్ వీల్ క్లబ్ అధ్యక్షురాలు విష్ణువందన గారు, సెక్రటరీ శశిరేఖ గారి పర్యవేక్షణలో ముగ్గుల పోటీలు నిర్వహించి, అలాగే వాళ్ళు ముగ్గుల పోటీలకు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించి పాల్గొన్న 50 మందిలో 5 మందిని టాప్ 5 విజేతలుగా నిర్ణయించి వారికి చీరలను వారి చేతుల మీదుగా బహుకరించారు. అలాగే పాల్గొన్న ప్రతి ఒక్కరికి కన్సలేషన్ ప్రైజులను ఇచ్చారు.
Claps and participation prizes.
అలంకరించిన పెద్దలు, ఇక్కడ విచ్చేసిన మహిళలందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందరికీ అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ప్రగతి సేవా సంస్థ గురించి చెప్పుకోవాలి. వాళ్ళు పాపం మమ్మల్ని గుర్తుపెట్టుకొని 3 ఇయర్స్ నుంచి ఇక్కడికి జడ్జెస్గా పిలుస్తున్నారు. ముఖ్యంగా దానికి thanks చెప్పుకోవాలి చంద్రశేఖర్ గారికి, వాళ్ళ టీం మెంబర్స్ అందరికీను. వాళ్ళు 2019లో స్టార్ట్ చేసామని చెప్పారు ఈ ప్రగతి సేవా సంస్థని. 4 ఇయర్స్ అయింది, 62 మెంబర్స్ ఉన్నారు అని చెప్తున్నారు. చాలా గొప్ప విషయం అది, అంతమంది మెంబర్స్ జాయిన్ కావడం 4 ఇయర్స్లో. ఇంకా మనం టీవీ ఆన్ చేసామంటే శివాబీ ఛానల్ కానీ సిఆర్ ఛానల్ కానీ ఆన్ చేసామంటే ముఖ్యంగా ఆ ప్రోగ్రాం వీళ్ళది ప్రగతి సేవా సంస్థ వాళ్ళ ప్రోగ్రాం లేదన్న రోజే ఉండదు, ఏదో ఒక కార్యక్రమం చేస్తుంటారు. అట్లాగే కరోనా పీరియడ్లో కూడా వీళ్ళు చాలా ఎన్నో సేవలు చేశారు, దానికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకా ముగ్గుల విషయం గురించి చెప్పాలంటే ఇప్పుడు విష్ణక్క అన్నీ చెప్పేశారు. సిరాజ్ కూడా సెలెక్ట్ చేశాడు దీన్ని. ఫస్ట్ వస్తాను మేడం, ఆ ముగ్గు చాలా బాగుంది, మేము చేసేదే కాదు అబ్బాయి కూడా చెప్పాడంటే చూడండి దాన్ని బట్టి. ఇంకా గాలిపటాలు వేశారు, చెరుకు గడలు వేశారు, ఇంకా పొంగలి కుండలు, ఇంకా కర్ర బాగా వేయడము, ఇంకా కలర్స్ అదంతా కూడా బాగా వేస్తున్నారు. దాన్ని బట్టే కరెక్ట్గా సెలెక్ట్ చేసింది.
అసలు పార్టిసిపేట్ చేయడమే ఎంతో గొప్ప విషయము. ఫస్ట్ వచ్చింది, సెకండ్ వచ్చింది అనేది కాదు, అందరూ విన్ అయినట్టే లెక్క. కాకపోతే ఏమన్నా కొంచెం అటు ఇటు తేడాలు ఉంటాయి కదా, అట్లాంటివి ఏమన్నా చూసి కరెక్ట్గా ఇచ్చున్నాయి అందరికీ, ఏమీ ఫాల్ట్ చేయలేదు, మీరేమనుకోవద్దని మరొకసారి <laughs> మనం చేస్తున్నాము. ప్రగతి సేవా సంస్థ వాళ్ళకి మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినందుకు వాళ్ళకు కూడా మా ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తున్నాం, ముఖ్యంగా చంద్రశేఖర్ గారికి.
ఇంత గౌరవాన్ని ఇచ్చి ఇక్కడ జడ్జెస్గా పిలిచినందుకు ప్రగతి సేవా సంస్థ వాళ్ళకందరికీ మా రెండు క్లబ్బుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ప్రగతి సేవా సంస్థ వాళ్ళు చాలా మంచి ప్రోగ్రాంలు చేస్తూ ఉంటారు. దాంట్లో కొన్నింట్లో మమ్మల్ని కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. దానికి కూడా మాకు వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాము. ఈరోజు మాకు పెద్ద పనిష్మెంట్ నిజం చెప్పాలి. పోయినసారి ఈజీగానే ఉండింది, ఇది జడ్జెస్గా మేమే వచ్చాము, ఈజీగా ఉండింది. ఈసారి చాలా కష్టంగా ఉంది. మనకు పండగ నెలంటే ఆడవాళ్ళకి అందరికీ మంచి ఎక్సర్సైజ్ లాగా అనమాట. నిద్రలేసి పర్వాప్పుడు ఎప్పుడు లేచినా పర్వాలేదు, కానీ పనులు చేసుకునే వాళ్ళకి, మాలాంటి సోంబేర్లకు కాదు, పనులు చేసుకునే వాళ్ళకి నిద్రలేసి వాకిలి ముందు కళ్ళాపు చల్లి చక్కగా ముగ్గులు పెట్టుకుంటాము. దాని పోయే వాళ్ళందరూ ఆగి మరీ చూసిపోతారు. మేము పిల్లకాయలప్పుడు కూడా దానికోసం పోటీ పడి వేసేవాళ్ళం వాకిళ్ళ ముందు. మనకు పండగ అంటే పాత రోజుల్లో అమ్మ వాళ్ళందరూ మనందరికీ తెలుసుంటుంది, మీకేమో తెలియదు, కానీ తిప్పుళ్ళ ముగ్గు అనేది చాలా ముఖ్యం అన్నమాట. అందరం ఇప్పుడు అంత కర్ర ముగ్గులు వచ్చేసాయి. తిప్పుళ్ళ ముగ్గు దాంట్లో ఏ చుక్కనెట్ట కలపాలి అనేది మన తెలివంతా ఉపయోగపడుద్ది. దాంట్లో మన తెలివిని ఉపయోగిస్తేనే ఆ ముగ్గు కరెక్ట్గా వస్తుంది. ఏ మాత్రం చుక్క తప్పైనా, అది కర్ర వేయడం తప్పైనా ఆ ముగ్గు మొత్తం మోతి మళ్ళీ తుడుచుకుంటుండాలి. అటు కాకుండా ఈడ వేయడం కూడా నీట్గా వేస్తున్నారు. ఫస్ట్ దానికి ఒక మార్క్ ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఈ పండగ అంటే గొబ్బిళ్ళు కంపల్సరీ. గొబ్బిళ్ళు కొంతమంది పెట్టారు, కొంతమంది పెట్టలేదు. దానివల్ల కూడా ఒక మైనస్ పాయింట్ ఉంటుంది. అంటే ఇవ్వలేని దానికి కారణాలు చెప్తున్నాను నేను. తర్వాత తంగేడు పూలు ఇప్పుడు రావట్లేదు, కానీ పాత రోజులలో దానిగా గిరిజనుల మహిళలు ప్రతిరోజు వచ్చి అన్ని తంగేడు పూలు వాకిలి ముందు పెట్టిపోయేవాళ్ళు. వాళ్ళు ఏం ఆశించేవాళ్ళు కాదు. పండగ రోజు మాత్రం వస్తారు వాళ్ళు. మరి ఇక్కడ ఎంతమంది తెలుసో తెలీదో నాకు తెలియదు, ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరికి. అందుకని చెప్పి ఎవరైతే తంగేడు పూలతో డెకరేట్ చేశారో వాళ్ళకి. తర్వాత ఆవు పేడ లేదా బర్రె పేడ ఏదైనా కానీ పెట్టేవాళ్ళం. ఎందుకు పెడతారు ఆవు పేడ ఇవన్నీ అంటే, ఈ చలికాలంలో అందరికీ అంత సన్న పురుగు అవన్నీ ఉంటాయి. దానివల్ల అది రాకుండా ఉంటుందని పెద్దోళ్ళు వాకిలి ముందు అది ఉంటే గబుక్కని ఏవి రాకుండా ఉంటాయి అని చెప్పేది ఒక కాన్సెప్ట్ ఉండేది. అది పెట్టిన వాళ్ళకి. తర్వాత పాలు పొంగించడం లేదా పొంగలి పొంగించడం అనేది ఒక కాన్సెప్ట్.
తర్వాత గాలిపటాలు, తర్వాత చెరుకు గడలు, అవే చూసాం మేము. ఎందుకంటే ఎవరికి ఇవ్వాలో మాకు అర్థం కావట్లేదు. అందరూ బ్రహ్మాండంగా వేస్తున్నారు, ఏదో ఒకటి రెండు ముగ్గులు తప్ప. మేము మెయిన్ ఇంకా అవి తీసుకున్నాం కాన్సెప్ట్గా, ఎవరి ముగ్గుల్లో ఏవి ఎక్కువగా ఉంటే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కానీ ప్రతి ఒక్కరైతే చాలా బాగేశారమ్మా. అందరికీ కంగ్రాట్స్. ప్రతి ఒక్కరూ బాగేసిన దానికి మెయిన్ కాన్సెప్ట్ వైజు చుక్కలు ఎట్లా పెట్టారు, ఎట్లా బాగా కలిపారు, నీట్గా ఉందా లేదా, కలరింగ్ ఎట్లుంది, కర్ర ఎట్లా సన్నగా ఉంది, సన్నగా ఉండే కర్ర వేస్తేనే అది ముగ్గు కింద లెక్క వస్తుంది. మనం డబల్ లైన్లు త్రిబుల్ లైన్లు వేసేసి ఏలుతో గీసేసి ఇదంతా ముగ్గు వచ్చేసింది ఇలా అనుకున్నా కూడా ఇవ్వలేము మేము. కొంచెం తెలుసు కాబట్టి, అవగాహన ఉంది కాబట్టి మాకు, కాబట్టి ఇవ్వలేదని మీరెవ్వరు ఇది అంటే నిరుత్సాహపడద్దు. ఎందుకంటే పొద్దున మీరు ఇంటికాడ పనులన్నీ మానేసుకొని 10 గంటల నుంచో మరి 9 నుంచో వచ్చి పేర్లు ఇచ్చి ఇటు చాలా కష్టపడి వేయడం అంటే చిన్న పని కాదు. పిల్లలు ఉంటారు ఇంట్లో, వచ్చేసరికి మనం మళ్ళీ వంటలు చేసి పెట్టుండాలా, నిద్రలేసి టిఫిన్లు చేసి గబగబా వచ్చి ఉంటారు మీరు. దానికే అసలు మీకు ప్రైజ్లు ఇవ్వాలి, ముగ్గులన్నింటినీ పక్కన పెట్టేసిన. కానీ మాకు వీళ్ళ అంత అవకాశం ఇవ్వలేదు కాబట్టి అందరూ ఏమనుకోకుండా మెయిన్ ఆ కాన్సెప్ట్ మీరు చూసుకోండి, మీ ముగ్గులో మీకే తెలిసిపోద్ది. నేను చెప్పినవన్నీ మీ ముగ్గులో ఉంటే కంపల్సరీ గిఫ్ట్ ఉంది, లేనప్పుడు ఎక్కువ ఎవరు పెట్టున్నారో వాళ్ళకి పోతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
మొత్తం 46 మంది పార్టిసిపెంట్స్. దాంట్లో ఫస్ట్ 5th place అండి Sushmita madam, please come on to the dais. Kadiveti Chandrasekhar అన్న, అదేవిధంగా మా కుటుంబ సభ్యులు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన అతిరథ మహారాజులందరికీ మరొకసారి నమస్కారం. మరి ఈరోజు సేవే లక్ష్యం సేవే పరమార్థం అనే నినాదంతో ప్రగతి సేవా సంస్థ ఇప్పటికీ 4 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 5వ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ముందుగా ప్రగతి సేవా సంస్థకి ధన్యవాదాలు. మామూలుగా జనరల్గా మనం ఎప్పుడైనా చూస్తే ఏ సంస్థ అయినా లాంగ్ స్టాండ్లో నిలబడటం అనేది చాలా కష్టం. అన్న చంద్రశేఖర్ అన్న 12 మందితో స్థాపించి ఇప్పుడే చెప్పాడు, మామూలుగా అయితే ఒక 4 సంవత్సరాలు ఒక 40 ప్రోగ్రామ్స్ చేసేదే చాలా ఎక్కువ, కానీ ఇప్పుడు 400 పైచిలుకు ప్రోగ్రామ్స్. దాంట్లో ముఖ్యంగా కరోనా సమయంలో ఎన్నో కార్యక్రమాలు ప్రత్యక్షంగా నేను కూడా దాంట్లో ఒక మెంబర్ని కాబట్టి ప్రతిరోజు చూస్తూనే ఉన్నాను. ప్రతిరోజు అన్నకి గత 2వ తారీఖు నుంచి అయితే ఇప్పటి వరకు రెగ్యులర్గా ప్రతిరోజు ఏదో ఒక ప్రోగ్రాం జరుగుతూనే ఉంది. దీనికి సహకరిస్తున్న దాతలందరికీ, అదేవిధంగా మా కుటుంబ సభ్యులందరికీ ఈ ప్రోగ్రాం ఇక్కడ జరిపినందుకు చాలా thanks sir. Thank you very much sir.
ఈరోజు ఈ వేదికను అలంకరించినటువంటి మా ప్రగతి సేవా సంస్థ కడివేటి చంద్రశేఖర్ సార్ గారికి, అదేవిధంగా విన్నర్ వీలు మహిళా మండలి సభ్యులకు, మా ప్రగతి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ ముగ్గులు పోటీని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మీరందరూ వచ్చి ఇంత ఉత్సాహంగా ఇక్కడ పార్టిసిపేట్ చేసి అందరూ, నా దృష్టిలో అయితే అందరూ గెలిచినట్టే. ఎందుకంటే ఒక ముగ్గును చూసి ఒక ముగ్గును చూసినా ఏ ముగ్గు అన్ని అందరూ గ్రేట్గా చేస్తున్నారు, చాలా బాగుంది. ఈ 5th anniversary సందర్భంగా మా సంస్థ ఏర్పాటు చేసిన ఇలాంటి ప్రోగ్రామ్స్, అదేవిధంగా అనేక కార్యక్రమాలు చేస్తూ ఘన విజయం సాధిస్తూ ఘనంగా, అంటే మన టౌన్లో చెప్పాలంటే ప్రగతి సేవా సంస్థ లేని రోజు ఉండదు. ఆ ప్రోగ్రాం ప్రతిరోజు ప్రోగ్రాం చేస్తూ మమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి మా అధ్యక్షుల వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మీరు ఏమనుకోవద్దు, తిట్టుకోకూడదు అనే ఉద్దేశంతో వివరంగా పక్కాగా వివరంగా చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా, ఎందుకంటే వాళ్ళ కష్టానికి చాలా తక్కువ, కాకపోతే స్పోర్టివ్గా తీసుకొని ఇక్కడ దాకా వచ్చి ఇది ఒక గెట్ టుగెదర్ అందరు కలిసి చేయాలన్నదే ఒక ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ప్రగతి సేవా సంస్థ కూడా ఎందుకు మా మహిళల్ని పిలుస్తామంటే, వాళ్ళు ఇంటికి అమ్మ, భార్య, చెల్లెలు, మన కుటుంబంలో లేడీస్ ఎంత ముఖ్య భూమిక పోషిస్తారో అంత సంతోషంగా ఉంటుంది ఆ ఇల్లు కూడా. ఈ ప్రగతి సేవా సంస్థ కూడా అంత చక్కగా మాకు ఆశీర్వాదాలు వాళ్ళ నుంచి తీసుకుంటేనే మాకు ప్రగతి సేవా సంస్థకి ఇంకా ముందుకు పోయేదానికి కూడా దోహదపడుతుంది. కాబట్టి మేము కూడా ఇప్పుడు మా ఇంట్లో ఆడవాళ్ళు కూడా మాకు ఇంత ప్రోత్సాహం కానీ ఇవ్వకుండా కానీ ఉంటే, అంటే మాలో కూడా ఉద్యోగస్తులు భార్యలు చాలామంది ఉన్నారు, ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా ఈ విధంగా సేవ అంటే నెలకి 20 రోజులు ఈ నెలలో అయితే మీరు మాకు సెలవులు అయితే ఈ ఒక 7 రోజులు మీరు ఇంట్లో ఉండకుండా బయట ఇవన్నీ చేస్తారని వాళ్ళు ఒక్కరంత కానీ గట్టిగా కానీ తిప్పారంటే ప్రగతి సేవా సంస్థ కాస్త కొద్దిగా వెనక్కి వెళ్ళిపోతుంది. వాళ్ళ సపోర్టు ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఏదైనా సరే జయించగలం. ఫస్ట్ మహిళలకి శుభాకాంక్షలు చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన ముఖ్య అతిథుల్లో మా స్నేహలతారెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఈ ఒక ప్రగతి వారోత్సవాలు అయితే ఈ ఒక 12 రోజులు అంటే రేపు కూడా ఉంది. మా సురేష్ రెడ్డి ప్రతి నెల మెడనూరు సురేష్ రెడ్డి ప్రతి నెల రెండవ శనివారం ఆయన వెంకటస్వామి భక్తుడు. ఆ వెంకటస్వామి దేవుణ్ణి వరించుకొని వృద్ధులకి ప్రతి నెల మన సాయిరాం చారిటీస్ని దత్తత తీసుకొని జీవితకాలం ప్రతి నెలలో రెండో శనివారం ఖచ్చితంగా వాళ్ళకి భోజనాలు ఉంటాయి. మా సురేష్కి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మా శాశ్వత ప్రోగ్రామ్స్ 3 ఉన్నాయి. మా సురేష్ది మన ఎయిడ్స్ రోగులు వాళ్ళకి పౌష్టికాహారం అందిస్తున్న మా సిఆర్ రెడ్డి యాజమాన్యానికి, అదేవిధంగా మూడోది స్టాండర్డ్గా ఒక 15 మందికి ఇంచుమించు ఒక 20 రోజులు సరిపడే పలసరుకులు మా తమ్ముడు పనక మల్లికార్జున రెడ్డి గారు వాళ్ళ నాన్న మీద పనక ఆశారెడ్డి గారి పేరు మీద ప్రతి నెల ఇవ్వటం, అంటే స్టాండర్డ్ ప్రోగ్రామ్స్ అన్నమాట. ఇవన్నీ స్టాండర్డ్గా మేము ఏం సాధించామని చూస్తే ప్రగతి సేవా సంస్థ నెలకి 3 ప్రోగ్రాం చేశారు. కానీ ఇంకోటి కూడా మేము ట్రై చేద్దాం అనుకున్నాం, మాకు వల్ల కాలేదు. 4 ఏళ్ళకి 4 స్టాండర్డ్ చేద్దాం అనుకున్నాం.
ఇక్కడ ఉన్నా నేను శ్రీ చైతన్య స్కూల్లో.
దేవుడు కానీ కరుణిస్తే ఈ జనవరి అయిపోయినాక ఇంకొక స్టాండర్డ్ ప్రోగ్రాం కూడా ఒకటి చేస్తామని ఆశిస్తున్నాం.
శ్రీ చైతన్య స్కూల్లో స్టార్ట్ అయిపోయింది. అయిపోయింది. మార్కెట్ కాదు, శ్రీ చైతన్య స్కూల్లో ఉన్నా.
ఇంకా ఈరోజు మా శ్రీహరి గారిని ఈ ఒక విన్నర్స్ని అనౌన్స్ చేయాల్సిందిగా కోరు. సేవాభావం ఉంటేనే ఏ క్లబ్బులైనా కూడా చేరండి, లేదనుకుంటే ఊరికే మామ మామ అనిపించుకునే దానికైతే వద్దు.
చెప్పండి మేడం.
దానికోసం అని మేము మా కుటుంబ సభ్యులందరూ కూడా సహకారం ఈ ఒక నెలలో ఈ వారోత్సవాల్లో 2వ తేదీ నుంచి స్టార్ట్ చేస్తే మేము 10 మందికి తక్కువగా ఎప్పుడు ఏ ఫంక్షన్ కూడా ఎవరు కూడా లేకుండా ప్రతి ఒక్కరూ వాళ్ళ మంది మనం మంది ప్రగతి సేవా సంస్థని అందరూ కూడా దీనికి ఇంత సహకారం అందించిన దానికి మా ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మన ముందు ఇంకా 5వ సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కాబట్టి రెట్టింపు ఉత్సాహంతో ప్రగతి సేవా సంస్థ ఉంటుందని చెబుతూ, ఇంకా దేవుడు మాకు మంచి అవకాశాలు ఇవ్వాలని చెబుతూ మన గూడూరు పట్టణ పరిసర ప్రాంతాల దాతలకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన ముగ్గుల పోటీలకి అందరికీ మీకందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలతో చెబుతూ, మీరు మాత్రం దయవుంచి మా వచ్చిన గెస్టుని మాత్రం మీరు తిట్టుకోవద్దు.
మేడం. మేడం, ఇప్పుడే మొదలైంది మేడం. మాట్లాడతాం. టాకింగ్. వీళ్ళు బాగా మాట్లాడతారు. వీళ్ళు బాగా మాట్లాడతారు. ఓకే, డన్. వద్దులే, ఛార్జింగ్ సరే మేడం.
దాంట్లో 5 మందిని మాత్రమే తీస్తారు. అందరూ సంతోషంగా పండగ చేసుకుందాం. అందరూ ఒకసారి సపోర్ట్ కొట్టండి, మా ఎవరు బాధపడము. ఎందుకంటే అందరూ మనం ఎంకరేజ్గా ఒకరికొకరు సపోర్టు స్పోర్టివ్గా తీసుకుందాం. ఇంతటి చక్కటి అవకాశాన్ని మాకు ఇక్కడ శ్రీ చైతన్య ప్రిన్సిపాల్ శ్రీనివాస్ గారు, డీన్ మా శ్రీహరి గారు ఇక్కడ కలగజేసిన దానికి వాళ్ళిద్దరికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మా డీన్ శ్రీహరి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
హలో.
ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడు చంద్రశేఖర్ గారికి మరియు మా ప్రగతి కుటుంబ సభ్యులకు, ఇక్కడ వచ్చిన ముఖ్య జడ్జెస్, మహిళా మండలి, ఇన్నర్ వీలు మిత్రులకి, ఇక్కడ వచ్చిన పార్టిసిపెంట్స్ అందరికీ ప్రగతి సేవా సంస్థ తరపున నమస్కారాలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
సేవే పరమార్థం, సేవే లక్ష్యం అనే ఒక మంచి ఉద్దేశంతో స్థాపించబడిన ఈ ప్రగతి సేవా సంస్థ 4 సంవత్సరాలు ఘనంగా పూర్తి చేసుకుని 5వ సంవత్సరంలో ఏర్పడుతూ మంచి వార్షికోత్సవాన్ని జరుపుకుంటుంది. ఆ విధంగా మాసోత్సవంలాగా 2వ తేదీ నుంచి 30వ తేదీ దాకా ప్రతిరోజు ప్రోగ్రాం లాగా ఈ కార్యక్రమం నడిపించడం చాలా కష్టసాధ్యం. అది మా అధ్యక్షులకే సాధ్యపడింది. తర్వాత ఇక్కడికి వచ్చిన పార్టిసిపెంట్స్ పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం దాదాపు డబల్ అయినారు. నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ అవుతారని చెప్పి ఆశిస్తున్నాం. ఎందుకంటే మా అధ్యక్షులు 5 మంది కాదు 10 మందికి ప్రైజెస్ అనౌన్స్ చేశారు కాబట్టి ఇంకా ఘనంగా జరుపుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చే అధ్యక్షులు ధన్యవాదాలు.